ఒకటి బాగిన బాబాయ్, ఎవరు వచ్చినా కూడా ఏమి చేయరు.
ఆ! ఆ! ఆ!
మొన్న ఒక అమ్మాయి pushpa 2 సినిమాకు పోయింది.
ఆ!
సినిమా వచ్చిన రోజే బాగున్నా మార్నింగ్ షోకు అనవసరంగా ఇద్దరు పిల్లల్ని తీసుకుపోయి చచ్చిపోయినావు.
ఆ! ఆ!
నీ బాబు సీరియస్, 25 లక్షలు ఇస్తే నువ్వు వస్తావా?
ఆ! ఆ!
రావు.
హ్మ్.
నిన్న నాకు తెలిసిన న్యూస్ ఏంటంటే ఒక 50 లక్షలు ఇచ్చిండంట.
ఆ!
ఎవరు? Allu Arjun వాళ్ళ నాన్న అల్లు అరవింద్.
హ్మ్.
ఒకటి బాగిన బాబాయ్, ఎంత డబ్బు పెట్టినా శ్వాస రాదు.
హ్మ్.
నా జీవితం నాకు నేర్పిన పాట ఏం దొరికినా అబద్ధం చెప్పకు, తన్నులు తినకు.
హ్మ్. హ్మ్.
నన్ను మీరు ఇన్ని రోజుల నుంచి చూస్తాను, ఎన్నడన్నా తప్పు చేసినట్టు చూసింలా?
హ్మ్. హ్మ్.
నేను చెయ్య బాబాయ్,
హ్మ్. Allu Arjun తప్పుందంటారా బాబాయ్ ఇలా?
అతను తప్పేంలా.
ఆ!
ఇప్పుడు సినిమా వచ్చిన రోజే పోవాలనేముంది, ఒక వారానికి చూడొచ్చు, ఒక నెలకు టీవీలో రావచ్చు.
ఆ! హ్మ్.
అనవసరంగా ఆ పిల్లాన్ని తీసుకుపోయి జైల్లో పెట్టిండ్రు ఒక రాత్రి అంతా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నిన్న మళ్ళీ అరెస్ట్ చేసిండ్రు.
ఆ!
ఆ అబ్బాయి ఆడికి వాళ్ళ నాన్న 25 లక్షలు ఇచ్చిండు.
హ్మ్.
చలో తీసుకొని సంతోషం. ఇంకో 50 లక్షలు నిన్న ఇచ్చిండంట, నాకు తెలిసిన న్యూస్.
అవును. హ్మ్. మళ్ళీ Allu Arjun అరెస్ట్ చేయడం కరెక్టే అంటావా? హ్మ్.
కాదండి, ఆ అబ్బాయిది ఏం తప్పు?
హ్మ్.
ఇప్పుడు మీరున్నారు, నేనున్నా, మొగళ్ళమే పోము సినిమా వచ్చిన రోజు, ఆడోళ్ళకి ఏం అవసరం?
హ్మ్.
అది కూడా ఇద్దరు పిల్లల్ని తీసుకొని తప్పు కదా.
హ్మ్. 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 అభిమాని హీరో అని వేయరు అంటున్నావు.
నెవర్.
ఆ!
ఎంత అభిమానం ఉన్నా వచ్చిన రోజు పోవద్దు.
హ్మ్. హ్మ్.
నాకు లేదు అభిమానం.
హ్మ్.
నేను ఏ సినిమా చూడా, టీవీలో వస్తే చూస్తా, లేకపోతే అలా.
హ్మ్. హ్మ్.
అది కూడా నాకు నచ్చిన సినిమా ఉంటే చూస్తా, అంతేగాని ఈ వరస్ట్ పిక్చర్లు చూడ, మీద జానెడు కింద బెత్తెడు సినిమాలు చూడ.
హ్మ్. హ్మ్. దాడి చేసిరటగానే Allu Arjun ఇంటి పైన.
చేస్తారు.
హ్మ్.
వీళ్ళది ఏమైంది, వీళ్ళ అయ్యా జాగిరు, ఎవరి మీదైనా దాడి చేస్తారు.
హ్మ్. హ్మ్. కరెక్టే అంటావా దాడి చేసుడు?
తప్పు.
ఆ!
నీ అయ్యా ఇల్లారా అది కొడుకుల్లారా పలిసిన శాస్త్రాలా ఇరుగా తీస్తా.
హ్మ్.
నేను అక్కడ ఉంటే ఒక్కొక్కరిని ఇరుగా తీస్తును.
హ్మ్.
కుర్చీ అంటారా రే, కుర్చీ తాత భయం అన్నది లేని బతుకునాది, ఇరుగా తీస్తా.
హ్మ్. హ్మ్.
10 మంది వచ్చినా కూడా వెనక కడిగయ్యా గుద్దుతే మళ్ళా బొక్కలు ఇరగాలే నా కొడుకులారా.
హ్మ్. హ్మ్.
కుర్చీ తాత ఇక్కడ కాళ్ళకు చెప్పులు లేవు, నెత్తి కటింగు, డబ్బులు లేవు, అయినా ఎవడికి భయపడా నా కొడుకులారా, ఇరుగా తీస్తా.
హ్మ్. హ్మ్.
మదం అబ్బే వాని ఇల్లు నీ అయ్యా జాగిరా, Allu Arjun ఇల్లు నీ అయ్యా జాగిరా, పోయి రౌతులు కొట్టడానికి కథలు చేయకండి. వాడేమన్నా పిలిచిండా సినిమాకి రా అని, రా రా అని పిలిచిండా?
హ్మ్. హ్మ్.
ఇద్దరు పిల్లల్ని తీసుకొని. ఇప్పుడు నీ కొడుకు సీరియస్, నువ్వు వాడు సీరియస్. అక్కడికి ఇచ్చిండ్రు 75 లక్షలు. గమ్మున ఊకోండి, ఎవడన్నా రెచ్చగొట్టిననుకో ఇంటికి వచ్చి చంపేస్తా.
పుష్ప సినిమా మనం చూస్తూ ఉన్నాము ఎంత హిట్ అయిందో. సో దాంతోపాటు Allu Arjun కి తీసుకొచ్చిన ఎంత భారీ నష్టాన్ని, తన ఇమేజ్ని దెబ్బతీస్తూ ఉందో చూస్తూ ఉన్నాము. ఆ ఘటన ఏదైతే Sandhya Theatre కి సంబంధించి. సో ఇదే అంశాన్ని ప్రేక్షకులను కూడా అడిగి తెలుసుకుందాం, వాళ్ళ స్పందన ఏంటనేది. ఏం పేరమ్మా?
కీర్తిక.
కీర్తిక. పుష్ప సినిమా చూసారా?
ఆ! చూసానండి.
ఎట్లా అనిపించింది?
చాలా బావుంది. అంటే సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది గానీ చాలా బావుంది మూవీ. ఆ సీన్స్ అయినా గానీ, ఫైటింగ్ సీన్స్ అయినా గానీ చాలా బావున్నాయి.
సో సినిమా బాగుంది అంటున్నారు చాలా ఎక్కడ చూసినా కూడా. సో కానీ Allu Arjun కి సంబంధించి ఆ Sandhya Theatre లో జరిగిన ఘటనే చాలా బాధగా చూస్తూ ఉన్నారు. సో దీన్ని ఎట్లా అనుకోవచ్చు?
అంటే ఇప్పుడు పాలిటిక్స్ జరుగుతాయి గదా! అప్పుడు మీటింగ్స్ గూడా అవుతాయి. మీటింగ్స్‌లో ఏంటంటే నార్మల్‌గా అందరూ జనాలు అక్కడ గూడా చనిపోతా ఉంటారు గదా చాలామంది. అంటే ఎవరో ఒకరు అక్కడక్కడ. మరి అప్పుడు ఎవరిని ఏమనరేంటి మన పొలిటీషియన్స్‌ని? అదే హీరోని మొత్తం పోర్ట్రేట్ జేస్తున్నారు బ్యాడ్‌గా. అలా చేయడం తప్పు.
Allu Arjun బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తున్నారు.
అవును. మరీ అంతలా చేయకూడదు కదా! నా ఎవరైనా గానీ ఇప్పుడు మీటింగ్స్ జరుగుతాయి. లేదంటే నార్మల్‌గా చిరంజీవి ఆడిషన్స్ అక్కడ ఇక్కడ అయితుంటే గూడా అక్కడ జరిగినాయి.
తొక్కిసలాటలు అనేది కామన్.
ఆ! అది కామన్. ఇతన్ని బ్యాడ్‌గా పోర్ట్రేట్ చేసి ఎందుకు చూపిస్తున్నారో అర్థం అవ్వట్లేదు. నేను అసలు Allu Arjun ఫ్యాన్ కాదు. కానీ ఎందుకో తప్పు అనిపిస్తుంది. పాపం అతన్ని మూవీ ఎంత హిట్ అయినా గానీ అదొక సీన్‌లో అతన్ని బ్యాడ్‌గా పోర్ట్రేట్ చేసి చూపిస్తున్నారు.
అంటే ఒక ప్రాణం పోయింది కదమ్మా అక్కడ, మరి దానికి ఏం చెప్తాం?
పోయింది అంటే ఇంగ ఆయన నేను కేర్ తీసుకుంటానని చెప్పారు గదా!
చెప్పాడు.
పిల్లల గురించి.
అవును.
అట్లా హామీ ఇచ్చేవాళ్ళు గూడా కావాలి గదా! అంటే చాలామంది పట్టించుకోరు ఇంకా. ఇతను వెళ్ళి వాళ్ళని పట్టించుకోవడం, వాళ్ళని చూసుకోవడం, ట్రీట్మెంట్‌కి డబ్బులు కట్టడం లాంటివి చేస్తున్నారు గదా! సో, ఇంకేంటండి?
ఇక్కడ Allu Arjun నుంచి 25 లక్షలు ఇస్తా అన్నాడు, మైత్రి టీం నుంచి కూడా 50 లక్షలు ఇస్తా అన్నాడు.
ఆ! ఇస్తా అన్నారు గదా మరి. ఇంకా పట్టించుకోని వాళ్ళు కూడా చాలా మందుంటారు. ఇతను ఇంకా కేర్ తీసుకుంటున్నాడు వాళ్ళ గురించి. తను గూడా చాలా బాధపడుతున్నాడు. మొన్న ఎక్కడో ఇన్సిడెంట్ అయితే వైజాగ్‌కి పోయి వచ్చినా అన్నాడు. అయినా బానే పట్టించుకుంటున్నాడు. కానీ
అంటే Allu Arjun సినిమాకి వెళ్ళడమే తప్ప తన సినిమాకి?
లేదండి. నార్మల్‌గా వెళ్ళరా? ఇప్పుడు ఎవరైనా గానీ అతని ఫ్యాన్స్ కాబట్టి వెళ్తారు. మేము గూడా వెళ్ళాం. కానీ ఇంకా కొంచెం Allu Arjun సైడ్ ఏంటంటే అతను ఇన్ఫార్మ్ చేసి వెళ్ళుంటే బావుండేదనిపిచ్చింది. అంటే వాళ్ళక్కడ సెక్యూరిటీని అరేంజ్ చేసుకునేవాళ్ళు. అంతలా జరగకపోయుండేది. అది ఒక్క
అని చెప్తున్నాడు కదా సెక్యూరిటీని నేను చెప్పాను, పోలీసులకు కూడా ఇన్ఫార్మ్ చేశాను, ఇన్ఫార్మ్ చేయకపోతే నన్ను ఎందుకు అలో చేస్తారని Allu Arjun సైడ్ కూడా విన్నాం కదా మనం.
ఆ! అవునండి. కానీ ఏంటో మరి ఇతన్ని బ్యాడ్‌గా పోర్ట్రేట్ చేసి చెప్తున్నారు. మిస్టేక్ ఏం లేదు Allu Arjun గారిది.
మిస్టేక్ లేదని మీరు అంటున్నారు, తప్పు చేశాడని ప్రభుత్వం చెప్తా ఉంది. ఏం చెప్తారమ్మా? పోలీసులు చెప్తా ఉన్నారు.
<chuckles> నేను చెప్పాను గదండీ! మిస్టేక్స్ అనేటివి కామన్‌గా అయితూనే ఉంటాయి. తొక్కిసలాటలంటే ఎక్కడైనా జరిగేవే ఇవి కామన్‌గా. కానీ అంతలా అవుద్దని తను గూడా అనుకోలేదు గదా!
హ్మ్.
సో అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి కూడా మాట్లాడిండు, దీన్ని ఎట్లా చూడొచ్చు మనం?
అంటే ఒక దగ్గర అతను చెప్పిండు గదా! నాకు కొంచెం గుర్తులేదు, మర్చిపోయాను తన నేమని. అట్లా పోర్ట్రేట్‌గా అతను గూడా కొంచెం అనుకున్నాడేమో ఇట్లా చేద్దామని. సో, అట్లా చేసాడు.
అంటే కావాల్సుకున్న REVANTH REDDY కూడా చేస్తున్నాను అనుకోవచ్చు, నేను మర్చిపోయాడని.
అనిపిస్తుంది కాస్త, ఏమో తెలీదు మరి. అతన్ని బ్యాడ్ అని నేను అనట్లేదు.
సో హీరో కాదు, మీరు ఫేవరెట్ కాదు అంటున్నారు, కానీ అల్లు అర్జున్కి పాజిటివ్గా చెప్తున్నారు, ఎందుకు?
ఎందుకంటే మనకక్కడ అనిపిస్తుంది గదండీ! అక్కడ మనం చూసేదే గదా! నార్మల్‌గా. ఆయన మిస్టేక్ అయితే ఏమీ లేదు. ఇంగా వాళ్ళకి గూడా బాధుంటది. అతను గూడా అన్నాడు, నాకు గూడా ఒక కొడుకున్నాడు. మేము గూడా అట్లనే చూస్తాము. నాకు గూడా బాధనిపిస్తుందని. బట్ ఇంకా ఇట్లా
ఎక్కడ చూసినా Allu Arjun అరెస్టు అరెస్ట్ అని వింటా ఉన్నామమ్మా, అట్లా ఏమనిపిస్తుంది నీకు? తనను బ్యాడ్ చేయడం అనిపిస్తుందా?
ఆ! బ్యాడ్ జేయడమే. బ్యాడ్ జేయడమే అనిపిస్తుంది. ఎవరో కావాలనే చేస్తున్నారేమో అనిపిస్తుంది.
ఎవరో కావాలనే చేస్తున్నారు అనిపిస్తుంది, ఎందుకు అనిపిస్తుంది అట్లా?
హ్మ్. ఏమో ఎవరో కావాలనే చేస్తున్నారేమో ఇతని మీద అని. వేరే హీరో ఫ్యాన్స్ ఇతని పైన ఇట్లా చేస్తున్నారేమో. మూవీస్ హిట్ అయితున్నాయి గదా! అలాగని ఏదైనా.
అంటే అక్కడక్కడ కూడా వినిపిస్తుంది Allu Arjun ఎదుగుతా ఉన్నాడు, సో తన ఎదుగుదలను తొక్కేయాలని అని చాలా చోట్ల వినిపిస్తూ ఉంది.
అవును. అందుకే చేస్తున్నారేమో అనిపిచ్చింది మాకు కూడా కొద్దిగా. కానీ ఇంక మేమేం చేస్తామండి.
ఓకే, ఏం చెప్తాము end of the day Allu Arjun తప్పు లేదనుకోవచ్చా?
తప్పు లేదు. అంటే తప్పు లేదంటే ఒక 10% ఏమో ఉంది అనిపిచ్చింది. అంటే తను ఇన్ఫార్మ్ చేయకుండా సడెన్‌గా వెళ్లారు. ఇంకా అక్కడ వాళ్ళు చూడలేక వచ్చేసారు అందరు పైకి అని అట్లా అనిపిస్తుంది. ఓవరాల్‌గా ఏం మిస్టేక్ లేదు.
ఇంకోటమ్మా, Allu Arjun ఇంటి దగ్గర కూడా కొంత దాడి జరిగింది ఆ రోజు, దాన్ని ఎట్లా చూడొచ్చు?
ఇంగా అది ఎవరో ఈ చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీ నుండి ఎవరైనా వచ్చి అట్లా చేసారా మరి?
అంటే కొంతమంది
అట్లా చేయడం తప్పు గదండీ మీద.
Allu Arjun movie చాలా బాగుంది, తగ్గేదేలే. Allu Arjun తప్పు లేదు, మీడియా స్పాయిల్ చేస్తుంది Allu Arjun పేరు. East or west, Allu Arjun is the best. Pushpa అంటే ఫ్లవర్ కాదు, వైల్డ్ ఫ్లవర్.
పుష్ప అంటే వైల్డ్ ఫైర్, ఇది నా బ్రాండ్, తగ్గేదలే. Allu Arjun is icon star, he is very good, there is no mistake of him, తగ్గేదలే.
ఏం పేరు తమ్ముడు?
నా పేరు ప్రవీణ్.
Allu Arjun అరెస్ట్ అంటున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది? ఎట్లా?
అరే బాగా అనిపిస్తుంది భయ్యా, కానీ ఆయన మా కోసం జైలుకు పోవడం అంటే బాధ ఉంది. ఆయన మా కోసం మూవీ కోసం, మూవీ మేము మూవీ లేట్ అయిందంటే మేము బాధపడతామని ఆయన కాలు ఇరిగినా కూడా వచ్చి మూవీ తీసిండు ఆయన. అంత పెద్ద హీరోకి మనం జైలుకి పంపిస్తే ఎట్లుంటా అన్న బాధ అనిపిస్తుంది కదా. Allu Arjun ఫ్యాన్స్ అంటాం కానీ ఒక టాక్ నడుస్తుంది, REVANTH REDDY ఆడు ఉన్నాడు కదా, వేస్ట్, ఎమ్మెల్యే సీఎం అయినా నాకు పర్వాలే, కానీ అల్లు అర్జున్ని అది ఇది మాట్లాడుతున్నావు, ఆయన వల్లనే జైలుకుండు. Allu Arjun జైలుకొచ్చినాకో ఉండడు కూడా, ఉంటే ఉండమను, లేకపోతే లేదు, సీదా మాట. Allu Arjun జోలికి రావద్దు. Allu Arjun ఒక కోట్ల మందికి హీరో, ఆయన లేకపోతే ఏమేమి చేస్తారో తెలియదు. ఆయన ఒక హీరో, ఆయన జోలికి రావద్దు ఎవరు.
మరి తప్పు చేసినాడుగా మీ హీరో Allu Arjun.
మా హీరో ఏం చేయలే, పోలీసు వాళ్ళని కూడా చెప్పిండు, కానీ అది తప్పు చూపెట్టు అన్న. REVANTH REDDY ఆడు వేస్ట్ ఆడన్నా, నువ్వు అని మాటలు పట్టించుకోవద్దు. అసలుకి ఆయన చిత్తకుండా ఆడు ఏం చేయడు. కేసీఆర్ ఉన్నప్పుడైనా మంచిగా ఉండే, REVANTH REDDY ఆడు వచ్చిండా అన్నీ నాశనం అయిపోయినాయి.
ఏమేమి నాశనం అయినా చెప్పు, నీకు అంతగానో బాగా తెలుసు.
అన్నీ నాశనం అయినా హాస్టల్స్ పోయినాయి, స్కూల్లో సరిగ్గా సౌకర్యం లేదు.
చూస్తుంటావు నువ్వు టీవీలో ఏమేమి జరుగుతుంది, ఏంటి, ఏమేమి మాట్లాడుతున్నారు, వార్తలు చూస్తుంటావు.
వార్తలు చూస్తుంటాను. ఇప్పుడు వాళ్ళు ఎంతో కష్టపడి ఇల్లులు కట్టుకుంటే ఇల్లులు గులగొట్టి ఇల్లులు ఇస్తా అది ఇస్తా అని అనుడు ఏందన్నా? ఉన్న ఇల్లులు గులగొట్టుడు ఎందుకు? అంతే కదా. వాళ్ళు కష్టపడి ఎంతో కొంత ఇల్లు కట్టుకుంటే గులగొడతా అంటే ఏందన్నా? ఇంకా ఇల్లు ఇస్తా అంట మీనికెళ్ళి. ఫస్ట్ బస్సు ఫ్రీ చేసిండు కదా, బస్సు ఫ్రీ ఎందుకు చేసిండో అన్నా. బస్సు ఫ్రీ చేయడం వల్ల ఎంతమంది చనిపోయారు. బస్సు ఫ్రీ ఎందుకు చేయడం? ఉన్నట్లే ఉండే కదా, 20 రూపాయలే కదా. 20 రూపాయలు దానికి ఎవరు తక్కువ అంచనా వేయరు కదా. దానివల్ల ఎంతమంది ప్రాణాలు పోయినాయి. అందుకోసమే 6 పథకాలు వదిలేసాయి. బస్సు ఫ్రీ ఎందుకు చేసిండు? బస్సు ఫ్రీ చేసినప్పుడు ఆ బస్సు ఎందుకు ఫ్రీ చేయాలన్న? అందరు ఇప్పటిదాకా నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు చనిపోయినారు.
నీకు ఇంత చిన్న వయసులో ఇవంతా తెలుసా నీకు? ప్రభుత్వం ఏం చేస్తుంది, పాలన ఏం నడుస్తుంది బాగానే తెలుసు?
అది
వార్తలు ఫాలో అవుతుంటావు, చూస్తుంటావు.
వార్తలు అప్పుడప్పుడు చూస్తానా.
ఏంటి మరి మీ Allu Arjun హీరో తప్పు చేయలేదని నువ్వు అంటున్నావు, ప్రభుత్వం తప్పు చేసాడు పోలీసులు అంటున్నారు.
ఇగో అన్న, ఇప్పుడు పోలీసు వాళ్ళకి చెప్పిండ్రు. చెప్పినప్పుడు ఆ రిస్ట్లా అసలుకి ఆయన తప్పు లేకుండే, ఆయన వచ్చిండు, అయిపోయింది. వాళ్ళు ఆల్రెడీ పోలీస్కి చెప్పారు. పోలీస్ చెప్పేసి అది మొత్తం పెట్టుకున్నా. తర్వాత వచ్చిండు. వచ్చినాక అలా జనాల వల్ల మొత్తం రిష్ అయ్యి ఆమెకు అట్లా అయింది. అట్లా అయినందుకు ఇప్పుడు ఈయన జైలుకి వెళ్ళిండు కదా, జైలుకి వెళ్ళి ఆయన తప్పులే అని చెప్పుకుండు కదా. అలాంటప్పుడు వదిలేయాలి కదన్న. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఎందుకు పోయింది? అదే ఆయన REVANTH REDDY తప్పుతోటి మళ్ళీ ఈయన ఎందుకు తప్పులు ఇరికేయాలి? అసలు ఆయన కదా తప్పు.
ఇక్కడ ప్రభుత్వం సరిగా చర్యలు తీసుకోలేదు, పోలీసులు సరిగా పెట్టలేదు అంటావా?
పోలీసులే సరిగా పెట్టలేరు. పోలీసుల చర్య ఆయన చెప్పిండు కానీ ఇంకా చేయలేరు వాళ్ళు. అందుకోసమే ఇప్పుడు పోలీసుల తప్పు ఉంది, గవర్నమెంట్ తప్పు ఉంది.
అంటే ఎవరు తప్పు ఉంది అనుకోవచ్చు, గవర్నమెంట్దేనా?
గవర్నమెంట్తో తప్పు ఉందన్న.
మీ హీరోది ఏం తప్పులేదు.
మా హీరోది ఏం తప్పులేవు ఉండొచ్చనా? ఆయన చెప్పేసి వచ్చిండు కదా, వాళ్ళు రాకపోతే ఆయన తప్పు ఏముంటా అన్న? ఒక మాట, ఆయన వాళ్ళు రాకపోతే ఆయన తప్పు ఉండదు. ఆయన ఎంతో కష్టపడి మూవీ తీసిండు కాబట్టి ఫ్యాన్స్ కోసం బయటికి వచ్చిండన్న. వచ్చినందుకు ఆయన జైల్లో వేసేస్తారా?
Allu Arjun ఇంటికి వెళ్ళి కూడా దాడి చేసినట్టున్నారు కదా,
అవునన్నా. ఆయన ఎంతో మంచోడు, ఆయన ఇంటికి వెళ్ళి డాన్స్ చేయడం ఏందన్నా?
బాధ అనిపిస్తుందా అట్లా?
ఆ బాధ అనిపిస్తా అన్న, ఎందుకంటే ఆయన మంచోడన్నా.
చూసినావా సినిమా పుష్ప?
చూసినానా,
ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపించింది. ఆయనకి కాలు బాగాలేకపోయినా కానీ మన కోసమని సినిమా తీసిండన్న. సినిమా తీసినప్పుడు పాపులర్ అయిందా లే అని చూడడానికైనా వస్తాడా? వచ్చినందుకు అట్లా చేస్తాడా అన్న?
ఎవరు చేశారు అట్లా?
అవి ప్రభుత్వం. ఇంకా
ప్రభుత్వం. ప్రభుత్వం అంటే REVANTH REDDY.
REVANTH REDDY ప్రభుత్వం ఎవరి కింద ఉంటే వాళ్ళదే ఉంటుంది కదా.
ఏం చేసిండు మరి REVANTH REDDY?
ఇప్పుడు పోలీసు వాళ్ళకి చెప్పిండు కానీ చెప్పనట్లుగా చేసి జైల్లో వేయించిండు.
ఏదో మీ హీరో రేవంత్ సీఎం పేరు పలకలేదని అంటున్నారు, నిజమేనా? అందుకే చేసిరని అనుకుంటున్నారు సోషల్ మీడియా.
అదే అన్న, సీఎం పేరు పలకకపోతే అట్లనే చేసేసాను అంతే. ఉన్నమాట చెప్తారు కదా అన్న సోషల్ మీడియా కూడా.
ఏం చెప్తావు నీ మాట గురించి, నీ నోటి నుంచి?
నా నోటి నుంచి అంటే మా హీరోది అయితే ఏం తప్పు లేదన్న. మా హీరో తప్పు ఉంటే మా మాట కూడా మా హీరో దిక్కు ఉంటుంది. ఒకటే మాట, ఆయన తప్పు చేయడు, తప్పు చేయనియరు కూడా ఫ్యాన్స్. చుక్కేగానే చాలా తగ్గేదెల్లే పుష్పరాజ్.
మొన్న మేము షాప్‌కి పోయినప్పుడు REVANTH REDDY ఏమంటారు Allu Arjun మీద అరుస్తుండే మస్తు కోపం వస్తుంది. కొట్టాలన్నంత కోపం వస్తదన్న. అసలు ఆయన తప్పేం లేదు కదా! మళ్ళీ ఆయనని ఎందుకు అంటారు?
ఎవరిని?
Allu Arjun ని. ఆయన తప్పేం లేనప్పుడు ఆయనను అనొద్దు కదా!
ఎవరు REVANTH REDDY అంటుండా?
ఆ!
మీకెట్లా తెలుసు అంటుండని?
న్యూస్‌లో చూసినా అన్న మొన్న. కోపం వచ్చిందన్న. మా హీరో తప్పు లేనప్పుడు ఆయనని ఎందుకు అంటారని. ఆ!
హీరో తప్పు లేదు, పోవడం తప్పు అంటారు కదా మా పోలీసులు కూడా అక్కడికి.
లేదు. ఆయన చెప్పే వచ్చిండు కదన్నా. మళ్ళా పోలీసుల తప్పు ఉంటది, గవర్నమెంట్ తప్పు ఉంటది కదా!
పోలీసుల తప్పు, గవర్నమెంట్ తప్పు ఉంటుంది. ఇక్కడ Allu Arjun తప్పు లేదు. ఎట్లా అనిపించింది Allu Arjun అరెస్ట్ చేసిరు కదా ఒకసారి?
కోపం వచ్చిందన్న. అసలు మా హీరో తప్పు లేనప్పుడు మా హీరోని ఎందుకు అరెస్ట్ చేస్తారని.
అరెస్ట్ చేయొద్దు.
ఆయన డబ్బులు ఇచ్చి మళ్ళీ బెయిల్ మీదకెళ్ళి బయటికి కూడా వచ్చిండు. మళ్ళా కోర్టు ఎంతో అడుగుతుండంట మళ్ళా.
డబ్బులు ఎవరికి? వీళ్ళకి ఇచ్చిండు కదా, కుటుంబానికి ఇచ్చిండు 25 లక్షలు.
ఆ! ఆ!
కుటుంబాన్ని కూడా ఆదుకున్నాడు. ఎట్లా అనిపించింది అమ్మా ఒక ఆమె చనిపోయింది కదా, సో అది మరి
బాధ అనిపించింది కానీ హీరోది కూడా కొంచెం తప్పుందని అనిపించింది అంతే.
అంటే ఎట్లా, ఏం తప్పు?
అంటే ఆయన కూడా చూసుకోవాలి కదన్నా. అంటే అంత పబ్లిక్‌లో ఆయనకు కూడా ఇది అవుతుంది కదా!
ఏం చెప్తావు? REVANTH REDDY Allu Arjun తప్పు చేశాడా చేయలేదంటే?
చేయలేదన్న. కానీ ఇంకొకసారి REVANTH REDDY మాత్రం Allu Arjun జోలికి రావద్దు చెప్తున్నా.
ఎందుకు
ఎందుకు వస్తాడన్న? ఆయన తప్పు లేనప్పుడు ఆయన ఎందుకు వస్తాడు?
Allu Arjun జోలికి రావద్దు? వస్తే ఏం చేస్తారు మరి?
అసలు Allu Arjun ఫ్యాన్స్ మొత్తం ఆడు ఉంటే మాత్రం కొట్టేస్తారన్న Allu Arjun నన్ను తిడితే. చెప్తున్నా.
Allu Arjun ఏమనొద్దు.
అనొద్దు. ఆయన తప్పు లేనప్పుడు ఆయన అనొద్దు కదా!
తప్పు చేస్తే అరెస్ట్ చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, ఆయన మీదకైతే పోవద్దు.
ఆ!
మన ఇంటి మీద కూడా దాడి చేసిరట కదమ్మా, కరెక్టేనా అట్లా చేసుడు?
అవునన్న. తప్పన్న.
ఆయన ఆయన పిలిస్తే ఆయనకే తప్పు తెలుసుకొని వస్తాడు కదా, అట్లా దాడి చేయడం ఏమైనా కరెక్టా?
ఏం పేరు బ్రదర్?
నా పేరు శ్రీనాథ్.
ఎట్లా నిజంగా Allu Arjun తప్పుందా? అసలు పోలీసులు అరెస్ట్ చేస్తే ఎట్లా చూడొచ్చు?
అంటే ఆయన తప్పు లేదనేది మనకు అనిపిస్తుంది.
ఎందుకు?
ఎందుకంటే అతను సినీ అభిమానుల కోసమే అందరితో ఎంజాయ్ చేయాలని వెళ్ళినాడు. కానీ ఆ రోజు టైం బాగాలేకనే ఏమో ఆ సిచ్యువేషన్ అలాంటి సిచ్యువేషన్ జరిగింది. అది ఎవరు ఊహించనిది, అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయను కూడా చేయలేదు. కానీ వాళ్ళకి టైం బాగలేకనో ఏదో తొక్కిసలాట్లో అట్లా జరిగిపోయింది.
అసలు Allu Arjun పోవడమే తప్పు అంటున్నారు కదా, అక్కడ పర్మిషన్ తీసుకోకుండా.
పర్మిషన్ తీసుకునే వెళ్ళారు కదా. సినీ ఫీల్డ్ వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారని తెలిసిన తర్వాతనే ఏ హీరో అయినా కానీ ఏ సినీ వాళ్ళు అయినా కానీ అక్కడి వరకు వెళ్తారు కదా.
పర్మిషన్ తీసుకోలేదని పోలీసులు అంటున్నారంట కదా.
అంటే వాళ్ళు ఫస్ట్ ఇది Sandhya Theatre ఏం చెప్పింది, రిపోర్ట్ ఇచ్చినాము మేము అని సబ్మిట్ చేసింది. తర్వాత ఇప్పుడు ఇవ్వలేదని చెప్తున్నారు మళ్ళీ.
ఇప్పుడు వెళ్ళదని చెప్తున్నారు. అంటే ఏమనిపిస్తుంది అంటే ఓవరాల్గా ఈ కేసును చూస్తే మీకు?
అది టైమే డిసైడ్ చేసింది బ్రదర్.
టైం డిసైడ్ చేస్తారు. అంటే Allu Arjun తప్పైతే లేదంటారు పోవడం.
అంటే ఇప్పుడు అతను ఏదో ఒకరిని ఉద్దేశపూర్వకంగా చంపాలనే ఉద్దేశంతో అయితే వెళ్ళలేదు.
అవును.
ఏదో తన సినిమా రిలీజ్ కోసమని ఏది ఫ్యాన్స్తో ఎంజాయ్ చేయాలని ఒక కారణంతోనే వెళ్ళినాడు. కానీ అతని టైం బ్యాడ్ అయ్యేమో అట్లా జరిగిపోయింది అంతే.
టైం బ్యాడ్ అయిందంటారు.
అంతే.
అంటే Allu Arjun చెప్పినా కూడా వెళ్ళలేదు అని చెప్పి కొంతమంది అంటున్నారు కదా.
అంటే అది లోపల ఏం జరిగిందనేది ఆ పోలీస్ వాళ్ళకి తెలుసు, అతను విన్న తనకి తెలుసు. మనం ఎవరు చూడలేదు కాబట్టి అది డైరెక్ట్ లైవ్లో ఏం మాట్లాడినారు అనే వీడియో బయటకు వస్తే అప్పుడు Allu Arjun తప్పు ఉందా లేదా అనేది మనం డిసైడ్ చేయొచ్చు.
అంటే చాలా తొక్కిసలాటలు మనం చూస్తూ ఉంటాం జనరల్గా, ఫ్యాన్స్ ప్రీ రిలీజ్ ఇలాంటివి. సో ఇక్కడ ఏం జాగ్రత్తలు వహించాలంటారు అసలు ఏంటి, ఏం చెప్తారు?
ఇప్పుడు జాగ్రత్త వహించాలంటే ఎవరైనా కానీ ఎంజాయ్ చేయాలని వచ్చినప్పుడు ఎంత పోలీసులున్నా నూక్కొని వెళ్ళిపోతారు. ఇప్పుడు నువ్వు టికెట్ తీసుకునే వరకే వెళ్ళినావంటే నువ్వు ఏ మైండ్ సెట్తో వెళ్తావు? నాకు టికెట్ ఖచ్చితంగా దొరకాలనే ఉద్దేశంతోనే వెళ్తావు. అటు తొక్కిసలాట జరుగుతుంది. కానీ ఇప్పుడు పోలీసులు ఎంత బందోబస్తు పెట్టినా కూడా అక్కడ క్రౌడు ఇది ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ వచ్చింది హీరో వస్తున్నాడని. అందువల్ల అట్లా జరిగింది.
చాలా సంఘటనల్లో చూసాం తొక్కిసలాట. ఓన్లీ Allu Arjun పైన ఫోకస్ అనిపిస్తుందా? ఎట్లా చెప్పొచ్చు?
అది ఇప్పుడు దాని గురించి మనం మాట్లాడాము, ఎందుకంటే మనకు తెలియని విషయం కాబట్టి. ఇప్పుడు ఇంటెన్షనల్గా చేస్తున్నారా అన్ఇంటెన్షనల్గా చేస్తున్నారా అనేది వాళ్ళకి వాళ్ళకి తెలుస్తుంది.
అవును.
అట్లా
ఏమనిపిస్తుంది ఓవరాల్గా ఒక హీరో pushpa 2 అంటే ఒకవైపు ఏమో హిట్ కొట్టినటువంటి సందర్భము, సో ఇంకోవైపు ఏమో తనకి ఇలాంటి ఇమేజ్ని దెబ్బతీస్తున్నటువంటి అరెస్ట్ విషయంలో.
ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ బట్టి అతనికి అదృష్టంలో దురదృష్టం జరిగింది.
అదృష్టంలో దురదృష్టం జరిగింది.
అదృష్టం కలిగినా కూడా దురదృష్ట పాలయ్యాడు.
దురదృష్ట పాలయ్యారు. సో ఏం చెప్తే ఒక అభిమానిగా, ఒక ప్రేక్షకునిగా సినిమాకు వెళ్ళడం కావచ్చు ఇలాంటి విషయాలు?
అంటే ఇప్పుడు ఫ్యామిలీస్ వెళ్ళొచ్చు, కానీ వెళ్ళాల్సిన టైంలో వెళ్తే బాగుంటుందని నేను చెప్తా. ఇప్పుడు ఫ్యాన్స్ షోలు, ఇప్పుడు వాళ్ళు కూడా Allu Arjun మీద అభిమానంతోనే ఫ్యాన్స్ షోకి వెళ్ళినారు.
ఈ హీరోని చూడాలనే ఒక కారణంతోనే. కానీ దురదృష్టకరంగా అట్లా జరిగిపోయింది.
అరెస్ట్ విషయం.
ఓవరాల్‌గా అంటే ఇది యాక్చువల్‌గా ఏంటంటే పర్మిషన్ అడిగితే ఇవ్వలేదంట. ఇవ్వకపోవడం వల్ల ఈయన పబ్లిక్ చేయడం వల్ల జనాలు ఒక్కసారి తోపులాట అవ్వడం వల్ల ఇలా జరిగిందనేసి అనుకుంటున్నామండి. మరి ఇది రాజకీయము ఇదే అనేది మామూలు ఇది అనేది మనకైతే తెలీదు. ఇది కొంతమంది ఏంటంటే రాజకీయంగా అలాగా చేస్తున్నారనేసి కూడా అంటున్నారు.
అంటే రాజకీయంగా అంటే ఎలా చేస్తున్నారు అనుకుంటారు?
మరి
మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటి?
ఇన్ఫర్మేషన్ అంటే ఇప్పుడు 'పుష్ప 2లో' మన Allu Arjun కొన్ని డైలాగ్స్ కూడా ఉన్నాయి కదా! దీని ప్రభావం కూడా కొంత పడిందనేది
ప్రభావం పడింది అంటున్నారు.
కొంతవరకు.
సినిమా హిట్ అయింది, ఒకవైపు ఏమో తను రియల్గా కొన్ని సమస్యలు ఎదుర్కొంటా ఉన్నాడు. రీల్లో హీరో, మరి రియల్లో ఏమైందంటే
రియల్‌గా ఆయన హీరోనే.
హీరో నేను
కానీ అంతే దురదృష్టం కొలది ముందుగా ఏంటంటే ఆ రోడ్ షో చేయడం వల్ల జనాలు ఒకసారిగా ఇది అవ్వడం వల్ల అలాగ అయిపోయిందనేసి. ఏదేమైనా ముందుగా రోడ్ షో చేయడము ఆ పబ్లిక్‌కి చెప్పడం వల్ల ఈ తోపులాట అవ్వడం వల్ల ఇలా జరిగిందనేసి అనుకుంటున్నారు.
ఏం నేర్చుకోవచ్చు అన్న దీని గురించి గుణపాఠం?
గుణపాఠం అంటే ఇలా చేయకూడదు. ఇలా చేస్తే ఇలా మరి తప్పదు.
ఛాన్సాలు సహజంగా చూస్తూ ఉంటాం కదా, ఏ హీరో అయినా బెనిఫిట్ షోకి ముందుగానే హడావిడిగా వెళ్తూ ఉంటారు, రోడ్ షో చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. సో Allu Arjun ఒకరే కాదు, చాలామంది చేస్తూ ఉన్నారు కదా అట్లా.
కానీ పెద్ద హీరో కదా! అందుకోసమనే ఇంకా జనాలు ఎక్కువ అవ్వడం వల్ల ఈ బౌన్సర్లు కూడా కొంచెం గట్టిగా తొగడం వల్ల ఇలా జరిగిందనేది అనుకుంటున్నాను.
Allu Arjun తప్పు ఉంది అనుకోవచ్చా ఇందులో?
తప్పుంది లేదనేది మరి మనకు తెలియదు.
తెలీదు. అరెస్ట్ చేయడం ఎట్లా అనిపిస్తుంది మీకు?
అరెస్ట్ చేయడం అంటే కొంత రాజకీయం ఇది కూడా ఉందన్నట్లు కొంచెం ఉందనుకోవచ్చు.
రాజకీయం ఉందనుకోవచ్చు.